Chiranjeevi London event పై వివాదం నెలకొంది. ఫ్యాన్ మీట్ పేరుతో కొందరు డబ్బు వసూలు చేసేందుకు యత్నించారు. విషయం కాస్త చిరంజీవి దృష్టికి వెళ్లడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి అనుచిత ప్రవర్తనను తాను ఒప్పుకోనన్నారు. డబ్బులు వసూళ్లను తాను తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. ఫ్యాన్స్ మీటింగ్ పేరుతో ఎవరైనా డబ్బు వసూలు చేస్తే వెంటనే తిరిగి ఇచ్చేయాలన్నారు. ఇలాంటి విషయంలో అప్రమత్తంగా ఉండాలని, ఇలాంటి వాటిని తాను ప్రోత్సహించనన్నారు. అభిమానులకు తనకు మధ్య ఉన్న బంధం వెలకట్టలేనిదన్నారు. మన ఆత్మీయ కలయికలను స్వచ్ఛంగా, స్వలాభార్జనకు దూరంగా ఉంచుదామని ఎక్స్లో పోస్ట్ చేశారు మెగాస్టార్.